ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ్, జై భజరంగబలి. సుందరాకాండ అతి విశేషమైనది, అతి ప్రాముఖ్యత కలిగినటువంటి ఈ సుందరాకాండ పారాయణం ఒక్కసారి మనం గమనించినట్లయితే ఎటువంటి దుర్లభమైన కార్యమైనా, ఎటువంటి అనారోగ్యమైనా కూడా ఖచ్చితంగా ఈ పారాయణాన్ని నియమ నిష్టలతో నలభై రోజుల పాటు స్వామివారికి వడపప్పు పానకం నివేదన చేసి ఖచ్చితంగా ప్రతిరోజు చదువుతున్నట్లయితే మనసులో ఉండే కోరిక ఖచ్చితంగా ఆంజనేయ స్వామి తీరుస్తాడని పురాణ పెద్దలు ఘోషిస్తున్నారు. అలా ఈ పారాయణం చదవడానికి వీలు కాని పక్షంలో కనీసము ఈ పారాయణానికి సంబంధించి కొన్ని నామాలు ప్రతిరోజు కనుక చదువుతున్నట్లయితే అటు అనారోగ్యం పీడిస్తున్నా, వివాహం వెనుకబడిపోతున్నా, అదేవిధముగా గ్రహాలు బాధిస్తున్నా అన్నిటికీ పరిష్కారం సుందరకాండ. రండి. కపివర సంతత సంస్కృత రామ, కపివర సంతత సంస్కృత రామ, తద్గతి విఘ్నాధం జగ రామ, తద్గతి విఘ్నాధం జగ రామ, సీతా ప్రాణాధారక రామ, దుష్టదశానన దూషిత రామ, సీతా ప్రాణాధారక రామ, దుష్టదశానన దూషిత రామ, శిష్ట హనుమద్భూషిత రామ, శిష్ట హనుమద్భూషిత రామ, సీతోదితక పావన రామ, శిష్ట హనుమద్భూషిత రామ, సీతోదితక భావన రామ, కృతచూడామణి దర్శక రామ, కృతచూడామణి దర్శక రామ, కపివర వచన శాసిత రామ, కపివర వచన శాసిత రామ, రామ రామ జయ రాజ రామ, రామ రామ జయ సీతారామ, కపివర వంతత సంస్కృత రామ, కపివర సంతత సంస్కృత రామ, తద్గతి విఘ్నాధ్వంసక రామ, సీతా ప్రాణాధారక రామ, దుష్టదశానన దూషిత రామ, శిష్ట హనుమద్భూషిత రామ, తీర్థోదితక కావన రామ, కృతచూడామణి దర్శక రామ, కపివర వచన శాసిత రామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, సీతారామ రాజా రామ, సీతారామ రాజా రామ, సీతారామ రాజా రామ, జై శ్రీరామ్ జై భజరంగబలి. మనసులో ఉండి కోరిక బలపడాలంటే ఖచ్చితంగా ఈ సుందరాకాండ పారాయణం నుంచి ముఖ్యమైనటువంటి ఈ నామాలు చదవండి. ఖచ్చితంగా రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి మనసులో ఉండే కోరిక బలపరుస్తాం. జై శ్రీరామ్, జై బజరంగ్.